Hi friends, welcome to my channel. Current affairs bits గురించి డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. నా ఛానల్ పేరు టెట్ డిఎస్సి. వేరే ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా యూస్ఫుల్ అవుతుంది.
Sorry ass DJ.
Hi friends, welcome to my channel. నా పేరు షాహినా అండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అయితే టెట్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి నా ఛానల్ యూస్ఫుల్ అవుతుంది. ఇంకోటి వేరే ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది. కొన్ని కామన్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఒకసారి నా ఛానల్ విజిట్ చేసి నా వీడియోస్ చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ కూడా ఇవ్వండి. మీకు నచ్చకపోయినా ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ డెవలప్ చేసుకోవడానికి ఇంకా ట్రై చేస్తాను. అయితే ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం గురించి కొన్ని క్వశ్చన్స్ డిస్కస్ చేస్తాను. అయితే ఇంగ్లీష్లో అయితే వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే అంటామండి. ఫస్ట్ క్వశ్చన్, ఏ రోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకుంటాం? World environment day. Okay, జవాబు June 5. సెకండ్ క్వశ్చన్, ఎక్కడ పర్యావరణ దినోత్సవం 2024 జరిగింది? ఢిల్లీ. వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే జరిగిన ప్లేస్ ఢిల్లీ అండి. ఫ్రెండ్స్, ఒకసారి నా ఛానల్కి లైక్ చేయండి. మీరిచ్చే లైక్ వేరే వాళ్ళ వరకు నా వీడియోస్ చేరుతాయండి. ఓకేనా ఫ్రెండ్స్? టెట్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కరెంట్ అఫైర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కరెంట్ అఫైర్స్ మీద కూడా నాలెడ్జ్ ఉండాలి. అయితే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏ పేరుతో క్యాంపెయిన్ ప్రారంభించారు? పర్యావరణ దినోత్సవం రోజు క్యాంపెయిన్ చేశారండి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అయితే ఆ క్యాంపెయిన్కి పేరు పెట్టారు. ఆ పేరు ఏమిటంటే ఏక్ పేడ్ మాకే నామ్. ఓకేనా ఫ్రెండ్స్? ఏక్ పేడ్ మాకే నామ్ బాగా గుర్తుంచుకోండి. ఈ క్వశ్చన్ అయితే ఖచ్చితంగా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా అడిగే ఛాన్స్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫోర్త్ క్వశ్చన్ చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ చెట్టుని నాటారు పర్యావరణం రోజు? ఈ క్వశ్చన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి క్వశ్చన్స్ ఎప్పుడు డైరెక్ట్గా అడగరు, ఇండైరెక్ట్గా కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. అంటే పర్యావరణ దినోత్సవం రోజు అని క్వశ్చన్ ఉంది కదా, అది డైరెక్ట్ క్వశ్చన్. అది అందరికీ కామన్గా తెలిసిన క్వశ్చన్ కాబట్టి అది అడగచ్చు లేదా అడగకపోవచ్చు. కానీ ఇలాంటి ఇండైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ క్వశ్చన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ చెట్టుని నాటారు పర్యావరణ రోజు? అయితే ఆన్సర్ చూద్దాం, రావి చెట్టు. బాగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రావి చెట్టుని నాటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ థర్డ్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి ఈ టాపిక్లో, మర్చిపోకండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం ఫ్రెండ్స్. ఫిఫ్త్ క్వశ్చన్, ఏ పార్క్లో మోడీ గారు రావి చెట్టుని నాటారు? అది ఎక్కడ ఉంది? అయితే మన మోడీ గారు రావి చెట్టుని నాటారు కదా, అది ఏ ఒక పార్క్లో నాటారండి. ఆ పార్క్ పేరు బుద్ధ జయంతి పార్క్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే అది ఢిల్లీలో ఉంది. అది ఢిల్లీలో ఉంది friends. Next question, sixth question, కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి పేరు ఏమిటి? సెంట్రల్ ఎన్విరాన్మెంట్ మినిస్టర్ నేమ్ అండి.
ఆన్సర్ చూద్దాం. భూపేందర్ యాదవ్. భూపేందర్ యాదవ్. ఈ క్వశ్చన్ కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మనకి ఈ టాపిక్ గురించి అయితే క్వశ్చన్ చూసాం, కానీ అసలు ఎన్విరాన్మెంట్ మినిస్టర్ పేరు కూడా మనకి తెలిసి ఉండాలి కదా. భూపేందర్ యాదవ్. ఇప్పుడు నేను 6 క్వశ్చన్స్ అయితే మీతో డిస్కస్ చేశాను. మీకు క్వశ్చన్స్ వీడియోలో పెట్టాను. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ 6 క్వశ్చన్స్లో ఏదైనా ఒక క్వశ్చన్ అడిగే ఛాన్స్ అయితే కంపల్సరీ ఉంది ఫ్రెండ్స్. మీరు ఇంకోసారి నా వీడియో చూడండి, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ బాగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఒక కామెంట్ కూడా చేయండి. నా వీడియో మీకు నచ్చకపోయినా ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్గా ఉంటుంది, ఎంకరేజ్గా కూడా ఉంటుంది. ఓకేనా friends? Thank you for watching my channel.